వెనక్కి రా, చేయి పెట్టి వెనక్కి. ఉన్నాయి ఉన్నాయిలే, ఉన్నాయి పెద్దన్న.
వంశీ, నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ కూడా తేవాలా, చిన్న చిన్న
చాలమ్మా, తీసుకో, వెళ్ళు వెళ్ళు.
అమ్మా, ఇదిగో ఇది వేసుకో, ఇదిగో పెరుగు చట్నీ.
చాలు చాలమ్మా, చాలు. వెనక్కి అమ్మా, అట్ట అట్ట ముందుకు పోవాలా, అట్ట ముందుకు పోవాలా, తల్లి, అట్ట ముందుకు పోవాలా, అట్ట ముందుకు పోవాలా, అట్ట ముందుకు పోవాలా.
అందరికి ఉంది, అందరికి ఉంది.
రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు పట్టుకో,
అయ్యో రామా,
రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు పట్టుకోమ్మా.
రాజశేఖర రెడ్డి గారు రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు రాష్ట్రానికి. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఒక్కటంటే ఒక్క పథకం, ఎవరన్నా చేసిన పథకాన్ని, ఎవరైనా అమలు చేసిన వాటిని వాటిని కొనసాగించడమా, వాటిని రద్దు చేయడమా, ఇది తప్ప తనకంటూ ఈ పథకాన్ని కొత్తగా పెట్టాను, దీని ద్వారా పేదవాడికి మేలు చేశానని చెప్పే శక్తి చంద్రబాబు నాయుడు గారికి ఉందని అడుగుతాను. మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం ముందడిగాని ఒక అడుగు తొలి అడుగని సిగ్గుండాల, సిగ్గుండాల మీకు. మేము రుజువులతో గడప గడపకి వెళ్ళాం, గడప గడపలో చెప్పాం, ఏగో మీ ఇంటికి ఈ లబ్ధి చేకూరదని చెప్పాం. మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? మీ తొలిడి కావచ్చు, మల్లడి కావచ్చు, మీరు గ్రామాల్లోకి వెళ్ళి ఇంటికి వెళ్ళి మీ ఇంటికి ఈ సహాయం జరిగిందని చెప్పే ధైర్యం ఉందా అడుగుతున్నా. వీధుల్లో పోయి ఒక పాంప్లెట్ కొట్టుకొని ఏదో చేశారని చెప్పి మరి చేయడం కాదు, మీరు చేయమని చెప్తా ఉన్నాం. మీ దోపిడీ అరికట్టమని చెప్తున్నాం. సిగ్గు లేకుండా మీ దోపిడీ, సిగ్గు లేకుండా మీ అన్యాయాలు ఎల్లకాలం జరగదు. లోకేష్ కూడా హెచ్చరిస్తా ఉన్నాం, ఎల్లకాలం నువ్వే ఉండవు, అధికారులు ఉంటావని భ్రమపడుతున్నావేమో. ఖచ్చితంగా అధికారం పోయిన రోజు నీకు తెలుస్తుంది, నీకు తెలుస్తుంది. ఇకనైనా బుద్ధి మార్చుకొని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రజాస్వామ్యంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తే తప్ప నీ రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగితే నీకు ఇంకొక బుక్కు ఇంకొక బుక్కు ప్రజలే తిరగబడి నిన్ను తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే వస్తుందని నీకు చెప్తా ఉన్నాం. మీ ప్రభుత్వం ఉన్నప్పటికీ లోకేష్ని రెడ్ బుక్ ఇదే విధంగా చేస్తే, ప్రజల్లో తిరుగుబాటు వస్తే మీ జేజీరాయని కూడా నిన్ను కాపాడాలని ఈ సందర్భంగా ఎన్ని పోలీసులు ఉన్నా ఎంతమంది ఉన్నా లోకేష్ని కాపాడే శక్తి ఎవరు కూడా ప్రజా తిరుగుబాటు వస్తే ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ ఇంట్లో జరిగిన ప్రసన్న రెడ్డి ఇంట్లో జరిగిన విధంగా ఇదే కొనసాగితే, ప్రజల్లో తిరుగుబాటు వస్తే నీకు ఈపు విమానం అవుతుంది. ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. లోకేష్, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రెడ్ బుక్ని ఈ రోజుకైనా పక్కన పెట్టు. పక్కన పెట్టకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటామని హెచ్చరిస్తూ, రాజశేఖర్ గారి పాలనలో ఏదైతే మంచి జరిగిందో ఒక్కసారి నెమరు వేసుకుని చరిత్ర చూసి రాజశేఖర్ లాగా పాలన సాగిస్తే నీకు కావచ్చు, మీ నాన్నకు కావచ్చు, మంచి పేరు ఉంటుంది. కానీ అక్రమాలు చేస్తే, దందాలు చేస్తే, రౌడీజం చేస్తే, దౌర్జన్యాలు చేస్తే, భయపెట్టాలని చూస్తే ఇది జరగదు. ఇది ప్రజాస్వామ్యం. ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారు. ఖబర్దార్, మీరు తెలుసుకోండి. అయితే ఏ
ఈరోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబంతో మేము ఇక్కడ ప్రోగ్రాం జరుపుకోవడానికి వచ్చాము. కేక్ కటింగ్ కానీ అన్నదానం కానీ ప్రజలకు అన్నదానం చేయాలన్న ఉద్దేశంతో మేము వస్తే ఇక్కడ అడ్డంకం ఏర్పరిచి ఇవి చేయకూడదు అని చెప్పి ఒక పరిపాలన అనేది తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మేము గతంలో ఎప్పుడు చూడనేటివి. ఎందుకంటే ఒక మంచి నాయకుడు, పేదలకి బాంధవుడు అయిన రాజశేఖర్ రెడ్డి గారిని ఎప్పుడూ ప్రజలు మనసులో పెట్టుకో ఉంటారు. ప్రతి ఇంటికి వెళ్ళి చూసినా కూడా ఆయన ఫోటో ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరి ఇళ్లలో, రైతుల ఇళ్లలో కానీ ఇతరత్ర ఇళ్లలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన ఫోటో పెట్టుకొని ఆయన ఎప్పుడు మనసులో పెట్టుకో ఉంటారు. అటువంటి నాయకుడికి ఈ విధంగా మేము సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి చూస్తూ ఉంటే వాటికి అడ్డంకం కలిగించడం నిజంగా బాధాకరంగా ఉంది. అలాగే ఆయన చేసిన మంచిని ప్రజల్లో ఎవరు కూడా తుడచలేరు. ఎందుకంటే ఆయన చేసింది ప్రతి ఇంట్లోనూ తెలుసు, ప్రతి మనిషికి తెలుసు. కాబట్టి ఆ నాయకుడు ఎప్పుడు మనసులోనే ఉంటారు. రాజశేఖర్ రెడ్డి గారు చేసిన మంచి ఏదైతే ఉందో దాన్నే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ చేస్తున్నారు. అదంతా కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈ టీడీపీ పార్టీ వాళ్ళు ఏ అడ్డంకులు తెచ్చినా కూడా మన వైఎస్ఆర్ పార్టీ అందరికీ అండగా ఉండి అందరినీ ముందుకు తీసుకొని వెళ్ళే విధంగా ప్రజల్లో ఎప్పటికీ ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరోసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను.